ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా అవకాశం ఏడా? ఏమీ లేదు. ఇంకా పాయే జగన్ అన్న కేర్ ఆఫ్ కంచరపాలెం ఉన్నట్టు కేర్ ఆఫ్ సంథింగ్ చేయలేదో రాసుకోవటం మనం. ఇంకా ఆయన ఏమంటున్నాడు, మంచి మాట అడిగావు, ఉచిత బస్సు అంటున్నావు. అసలు ఏదైతే రూలింగ్ లో ఉందో అంటే కూటమి ప్రభుత్వం ఏ మేనిఫెస్టోలో ఏ హామీలు పెట్టిందో కూడా నీకు తెలియకపోతే డిస్ట్రిక్ట్ వెళ్ళి ప్రయాణిస్తా అంటే ఎట్ట కుదిరిద్ది? నువ్వు క్వశ్చన్ చేసేటప్పుడు ముందు కరెక్ట్ గా చదువుకొని రావాలి. నీ దగ్గర స్కిట్ రాసే వాళ్ళని సరిగ్గా స్కిట్ రాస్తే అదే నువ్వు చదివేవాడు, అది కూడా అయిపోతుంది. ఇంకేంది అసలు? అదే నువ్వు షర్మిల చూడు, స్కిట్ అవసరం ఏం అవసరం, అరగలంగా మాట్లాడుతూ ఉంటది. సో మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైనా పేపర్ పెట్టుకుని చూసావా? పేపర్ చూసి చదవడం చూసావా? ఏదో 4 పాయింట్లు పక్కన పెట్టి ఉంటుంది తప్పించి తగులుకొని మాట్లాడుతూ ఉంటది. ఇంకేంది, వాళ్ళిద్దరు కంపేర్ చేస్తేనే అర్థమవుతుంది కదా ప్రజలు. నాకు తెలిసి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని చిన్న చిన్నగా గ్రాఫ్ తగ్గటం మొదలుపెట్టింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఒక గాలి బుడగలో ఏదో పంపు బట్టి గాలి కొట్టి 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 బాగా దాన్ని ఉబ్బేలాగా చేసినట్టు ఈయనకి పబ్లిసిటీ బాగా పెంచి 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 బాగా హీరోలాగా చేశారు. అది రేపు మాపు చిన్న చిన్నగా పగులుతా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి క్వశ్చన్లు అడిగి ఆయన ట్రోల్ అవుతా ఉన్నాడు. జనాలకు అర్థమైంది, ఓహో ఇది నిప్పు కాదు పప్పేలా అని చెప్పి జనాలకు అర్థమైంది. ఆటోమేటిక్ గా జనాలు మొత్తం షర్మిలమ్మ దగ్గరికి వెళ్ళడం జరిగిద్ది. ఆటోమేటిక్ గా ఆయన ఏమైంది?